పల్లెటూరి వీధుల్లో ఒక అరుదైన దృశ్యం. నెమలి పక్షులు కుక్కలతో ఎదురెదురుగా నిలబడ్డాయి. ఇది సాధారణ సంఘటన కాదు. తమ ప్రాంతాన్ని కాపాడుకునేందుకు ధైర్యంగా నిలిచాయి. ఇంకా కుక్కలు ఆసక్తితో దగ్గరికి రావడంతో ఆ నెమలులు రెక్కలు విప్పి హెచ్చరిక ఇచ్చాయి. ఈ దృశ్యం చూస్తుంటే ప్రకృతిలో ప్రతి జీవి తన ప్రాంతాన్ని ఎలా కాపాడుకుంటుందో స్పష్టంగా తెలుస్తోంది.
ఈ అరుదైన క్షణాలను మీకోసం ప్రత్యేకంగా తీసుకువచ్చింది మీ ప్రియమైన ఛానల్ Manoranjani Telugu Times.
ఇలాంటి ఆసక్తికరమైన గ్రామీణ ఘటనలు, ప్రకృతి అద్భుతాలు, వైరల్ వీడియోల కోసం ఏ చిన్నా, ఎక్కడికి పరిగెత్తుతున్నావు? మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మరిన్ని అద్భుతమైన వీడియోలతో త్వరలో మళ్ళీ కలుద్దాం. Manoranjani Telugu Times, నిజమైన వార్తలు, మీ విశ్వాసం.